గౌతమ్ అహల్యలు అతిథి దగ్గరికి వెళ్తారు ఇంద్రతో పెళ్లి క్యాన్సిల్ చేసుకోమని చెప్పడానికి. తన ముందుకు వచ్చిన గౌతమ్ని చూస్తూ కోపంగా, ఏయ్ నువ్వేంటిక్కడ, ఎందుకొచ్చావు అని అతిథి నిలదీస్తూ ఉంటుంది. నేను నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అతిథి అని గౌతమ్ అంటూ ఉండగా, ఇంకా నువ్వు మాట్లాడిన మాటలు చాలు, నేను విన్నది చాలు, నేను మోసపోయింది చాలు అని అతిథి కోపంగా అరుస్తూ అక్కడి నుండి లేచి వెళ్ళబోతూ ఉంటుంది. ప్లీజ్ అతిథి, ఈ పెళ్ళి నీకు సూట్ కాదు అతిథి, నువ్వు పెళ్ళి క్యాన్సిల్ చేసుకో అతిథి అని అంటూ ఉండగా, అది చెప్పడానికి నువ్వెవరు, నీకేం అవసరం అని గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది అతిథి. అది కాదు అతిథి, నీ ప్రొఫెషన్ ఇంద్ర ప్రొఫెషన్ వేరు, మీ ఇద్దరికి సూట్ కాదతిథి, ప్లీజ్ నేను చెప్పేది విను, ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకో అని బ్రతిమిలాడుతూ ఉంటాడు గౌతమ్. అహల్య బాధగా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు అతిథి, ఇంద్ర ప్రొఫెషన్ నా ప్రొఫెషన్ వేరంటున్నావు, నీది నాది ఒకటే ప్రొఫెషన్, మరి నువ్వు నేను పెళ్లి చేసుకోగలిగామా? అయినా మీ నాన్నది కూడా అదే ప్రొఫెషన్ కదా, ఇప్పుడు రిటైర్ అయి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండట్లేదా అని అంటుండగా, అది కాదతిథి, నేను చెప్పేది విను అని బ్రతిమిలాడుతూ ఉంటాడు గౌతమ్. ఇక నువ్వు చెప్పింది చాలు గౌతమ్, వెళ్ళు అని అంటూ అతిథి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా, ఈ పెళ్ళి జరగదు అని అనేస్తాడు గౌతమ్. ఎందుకు జరగదు? నువ్వు అడ్డుపడతావా? నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎలాగూ నీకు మనసు రాలేదు, ఇప్పుడు ఇంద్రాతో కూడా పెళ్లి జరగనివ్వవా? ఇంద్రాని పెళ్లి చేసుకొని నీ ఇంటి కోడలు కావాలన్న నా కోరిక నెరవేరనివ్వవా? ఇంద్రాతో కూడా పెళ్ళాపుతావా అని అంటుండగా, అది కాదతిథి అని ఏదో చెప్పబోతుంటాడు గౌతమ్. అప్పుడే కోపంగా అతిథి మెట్లు దిగి కిందికి వెళ్ళిపోబోతూ ఉండగా, ఈ పెళ్లి జరగదు, అసలు జరిగిందేంటో నీకు తెలీదు అతిథి అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. దాంతో షాక్ అయి వెనక్కి తిరిగి చూస్తుంది అతిథి. బాధగా చూస్తూ ఉంటుంది అహల్య. ఇక జరిగిన విషయం అంతా ఇంద్ర చనిపోయాడని అతిథికి గౌతమ్ చెప్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.